హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి రోటి పచ్చడి అనేది చూపిస్తున్నా అండి. నిజంగా మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా రోటి పచ్చడి అనేది నూరుకోవచ్చు. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కూరగాయలు ఉన్నప్పుడు కూడా సరే, మన నోరు చప్పబడినప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ రోటి పచ్చడి అయితే నూరుకొని తినండి, చాలా బాగుంటుంది. మీ నోరు కూడా చప్పబడకుండా అయితే ఉంటుంది. ఓకేనా? మరి వీడియో అయితే చూసేయండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండు అయితే తీసుకుంటున్నా. తీసుకొని గిన్నెలు అయితే నానబెట్టుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి అయితే పెట్టుకున్నా. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్న. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ధనియాలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత ఒక పది పదిహేను అయితే ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. మీరు చట్నీ ఎంతైతే చేసుకుంటారో దానికి సరిపడినంత ఎండుమిరపకాయలు అయితే తీసుకోవాలి. ఇవి మూడు నూనెలో ఫ్రై అయిన తర్వాత ప్లేట్లకు అయితే తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇక్కడైతే నేను రోల్ తీసుకున్నా. రోల్ తీసుకొని వీటన్నిటిని రోట్లో వేసుకొని మెత్తగా అయితే నూరుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని నూరుకోవాలి. ఇది మరీ మెత్తగుంటే అంత బాగుండదండి, కొంచెం కచ్చపచ్చగా నూరుకుంటేనే బాగుంటుంది. మనం రోట్లో నూరుకుంటేనే ఏ చట్నీ అయినా చాలా అద్భుతంగా ఉంటుంది. అదే మనం మిక్సీలో వేసి నూరుకున్నాం అనుకోండి, అసలు టేస్ట్ అనేదే రాదు. అదేంటిది ఏమో రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరుంటుంది అబ్బా. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే మస్తు ఇష్టం అసలు రోటీ పచ్చడి అంటే. మళ్ళీ మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ అయితే పెట్టండి. ఇంకా నాకు ఏ చట్నీ అయినా సరే రోట్లో నూరుకుంటే ఏ చట్నీ, గోంగూర చట్నీ అయినా, అంటే మా సైడు పుంటికూర చట్నీ అని అంటారు, పుంటికూర చట్నీ అయితే ఇంకా బాగుంటుంది అసలు రోట్లో నూరుకుంటే. ఇంకా చింతపండు చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా, ఏదైనా నాకు రోట్లో నూరుకుంటేనే చాలా ఇష్టము. అసలు ఆ టేస్టే వేరుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది నిజంగా. తర్వాత ఇక్కడైతే కొన్ని ఎల్లిపాయలు తీసుకొని వేసుకుంటున్నా. పొట్టు తీయకుండా అయితే వేసుకొని దంచుకోవాలి. ఇది కూడా కొంచెం కచ్చాపచ్చగానే ఉండాలి. అసలు ఏ చట్నీ కూడా నిజంగా మెత్తగా నూరుకోనే వద్దు. నిజంగా కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చాలా మంది అయితే మెత్తగా అయితే నూరుతారు. అసలు మెత్తగా నూరనే నూరొద్దండి నాకు తెలిసి. అంటే ఈ సీక్రెట్ అయితే మా అమ్మ అయితే చెప్పింది. ఇంకా అందుకోసమని నేను ఏ చట్నీ అయినా నేను మెత్తగా అయితే అస్సలు నూరను, కచ్చపచ్చగానే నూరుకుంటా. తర్వాత మనం ఇక్కడ ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, చింతపండు కూడా వేసుకొని ఇంకా నూరుకోవాలి. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసి సరిపోకుంటే ఉప్పు అయితే వేసుకోవాలి.
తర్వాత ఇక్కడ నేను రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. తీసుకొని పొట్టు అయితే తీసుకుంటున్నా. పొట్టు తీసుకున్న తర్వాత రెండు ఉల్లిగడ్డలు అయితే ఈ విధంగా పచ్చివే దంచుకోవాలి. పచ్చి వేసనే అసలు కూరకు ఆ టేస్ట్ అనేది ఉంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. మనం ఏ చట్నీలో అయినా సరే ఉల్లిగడ్డలు పచ్చివి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మనం నూనెలో వేయించిన దానికన్నా పచ్చి వేసి నూరుకుంటేనే, అదే ఎస్పెషల్లీ రోటీ పచ్చళ్ళని మాత్రమే పచ్చి వేస్తేనే బాగుంటుంది. మళ్ళీ మనము ఇంకా స్టవ్ మీద కూర వేసుకున్న దాంట్లో అయితే అంత బాగుండదు. రోటీ పచ్చడిలో మాత్రమే ఈ పచ్చి ఉల్లిగడ్డ వేస్తేనే బాగుంటుంది. ఇంకా చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అయితే నూరుకోవాలి. చింతపండు నీళ్ళే ఉంటాయి కదా, అవే సరిపోతాయి. మొత్తం అయితే ఏం వేసుకోవద్దు. కొంచెం లూజుగా ఉన్నట్లయితే, మీకు కొంచెం లూజుగా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని నూరుకోవచ్చు. లేదు కొంచెం మామూలుగానే ఉండనంటే కొద్దిగా వాటర్ వేసుకొని అయితే నూరుకోవాలి. ఇంకా మంచిగా నూరిన తర్వాత ఉల్లిగడ్డ వేసిన తర్వాత కూడా మరీ మెత్తగా అయితే ఏం నూరొద్దండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నూరుకున్న తర్వాత ఇప్పుడు తీసుకోవాలండి, బాండిలకైతే తీసుకుంటున్నా. ఇంకా ఫైనల్గా అయితే ఉల్లిపాయ రోటీ పచ్చడి అయితే తయారైంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం ఉండదు. ఒకవేళ మీకు గనక కావాలనుకుంటే పోపు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏం పెడతలేను. ఇంకా ఇంతే నూరుకుంటే చాలా బాగుంటుందండి. అసలు సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. చూస్తుంటే నాకైతే నోట్లో నీరు ఊరుతుందబ్బా. ఇంకా ఇప్పుడు వేడి వేడి అన్నం వేసుకొని తింటే అబ్బా ఆ టేస్టే ఉంటుంది, నిజంగా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.